రైల్వే ట్రాక్పై రెచ్చిపోయిన ఆటో డ్రైవర్ ఫుల్లుగా తాగి షాకింగ్ వీడియో. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. బీహార్లో ఓ ఆటో డ్రైవర్ తాగిన మైకంలో ఊగిపోతూ నానా రభస చేశాడు. రైల్వే ట్రాక్పై ఆటో తోలుతూ అరాచకం సృష్టించాడు. వెంటనే స్థానికులు అలర్ట్ కావడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ షాకింగ్ ఘటన తాలూకు వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఇటీవల ఓ యువతి రైల్వే ట్రాక్పై కారు నడిపిన ఘటనను గుర్తుకు తెచ్చేలా ఉన్న ఈ ఉదంతం సీతామఢి జిల్లాలో వెలుగు చూసింది. స్థానిక మీడియా కథనాల ప్రకారం మెహసూల్ ప్రాంతంలో ఓ ఆటో డ్రైవర్ తాగిన మైకంలో ఆటోను ఏకంగా రైల్వే ట్రాక్ పైకి తీసుకొని వచ్చాడు. తనకు తిరుగులేదన్నట్టు ట్రాక్పై ఆటో తోలుతూ హల్చల్ చేశాడు. పక్క ఉన్న మరో ట్రాక్పై అదే సమయంలో ఓ రైలు రావడం చూసి స్థానికులు హడలిపోయారు. వెంటనే రంగంలోకి దిగి పెను ప్రమాదాన్ని తప్పించారు. రైల్వే అధికారులను అప్రమత్తం చేయడంతో పాటు ఆటో డ్రైవర్ను అడ్డగించి కిందకు దింపారు. ఆటోను పట్టాలపై నుంచి కిందకు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత కూడా ఆటో డ్రైవర్ నానా హంగామా సృష్టించాడు. ఒంటిపై షర్టు లేకుండా రైల్వే ట్రాక్పై నడుస్తూ కలకలం రేపాడు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం తెగ వైరల్ అవుతుంది. బీహార్లో ప్రస్తుతం మద్య నిషేధం అమలవుతున్న విషయం తెలిసిందే. రాష్ట్రంలోని మహిళల డిమాండ్ మేరకు సీఎం నితీష్ కుమార్ మద్యాన్ని నిషేధించారు. అయితే అక్రమ మార్గాల్లో మద్యం విక్రయాలు జోరుగా కొనసాగుతున్నాయి. దీనిపై స్థానికంగా ఆందోళన వ్యక్తమవుతుంది. మద్య నిషేధాన్ని పక్కాగా అమలు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇటీవల ఓ యువతి రైల్వే ట్రాక్పై కారు నడిపిన ఘటనను గుర్తుకు తెచ్చేలా ఉన్న ఈ ఉదంతం సీతామఢి జిల్లాలో వెలుగు చూసింది. స్థానిక మీడియా కథనాల ప్రకారం మెహసూల్ ప్రాంతంలో ఓ ఆటో డ్రైవర్ తాగిన మైకంలో ఆటోను ఏకంగా రైల్వే ట్రాక్పై తీసుకుని వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. తనకు తిరుగులేదన్నట్టు ట్రాక్పై ఆటో తోలుతూ హల్చల్ చేశాడు. పక్కన ఉన్న మరో ట్రాక్పై అదే సమయంలో రైలు రావడం చూసి స్థానికులు హడలిపోయారు.